Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి బ్లడ్ అమాంతంగా పట్టేసే మంచి అండి పొట్లకాయ విధంగా చేశారనుకోండి. పొట్లకాయ వారంలో 2 సార్లు తిన్నారనుకోండి, బ్లడ్ లేని వాళ్ళకి ఈజీగా బ్లడ్ పట్టేసిద్ది. చూడండి ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. సింపుల్ వేలో చేసేయచ్చండి పొట్లకాయ అనేది. ఎలా దీంట్లోకి మంచి టేస్ట్గా ఉండే కారం కూడా ఎలా వేసుకోవాలో చూపిస్తానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఒకసారి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో వచ్చేసి పొట్లకాయ ఏపుడు. ఈ పొట్లకాయ ఏపుడు సింపుల్ వేలో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. పొట్లకాయ రక్తం పట్టిద్ది, ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ విధంగా పొట్లకాయ ఇలా రౌండ్గా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక అర కేజీ కాయలు ఇలా పైన నీట్గా కడిగేసేసుకొని ఇలా కట్ చేసి పెట్టుకొని దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసేసుకొని బాగా పిసుక్కొని బాగా కలుపుకున్నాం అనుకోండి, దాంట్లో ఉన్న రసం అంతా బయటకు వచ్చేసిద్దండి. అప్పుడు మనం ఫ్రెష్గా పొట్లకాయ అనేది వేపుకుంటే బాగుంటుంది. చూడండి, ఈ విధంగా రౌండ్గా కట్ చేసి పెట్టుకోవాలి ముందుగానే. పొట్లకాయ ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ విధంగా అప్పుడప్పుడుగా ఈ వేపుడు అనేది ఎలా తయారు చేస్తారో చూపిస్తాను. ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. రైస్లోకి చాలా బాగుంటుంది.
దీంట్లోకి సాల్ట్ వేసుకుంటున్నాను. ఒక స్పూను సాల్ట్ వేసేసుకొని చేతితోటి బాగా కలిపేసుకున్నాం అనుకోండి, దాంట్లో ఉన్న వేస్ట్ మొత్తం బయటకు వచ్చేసిద్ది, నీరు మొత్తం. ఇలా 2 స్పూన్లు సాల్ట్ అయితే వేసేసుకొని బాగా కలిపేసేసుకోవాలండి. మనం వేపుడు చేసుకునేటప్పుడు ఇలా నీట్గా పిసుక్కొని కలుపుకుంటే ఏంటంటే దాంట్లో ఉన్న వేస్ట్ సారం అంతా బయటకు వచ్చేసి వేపుడు బాగుంటుంది. చూడండి ఈ విధంగా చేతితోటి బాగా పిసుక్కోవాలి. ఈ విధంగా సాల్ట్ వేసి కలుపుకున్నాం అనుకోండి, మనకి నీరు అనేది బాగా నీట్గా బయటకు వచ్చేసి బాగుంటుంది. ఎగుటు లేకుండా పొట్లకాయ తినటానికి కూడా. ఈ పొట్లకాయ అనేది బ్లడ్ బాగా పట్టిద్దండి. బాలింతలకు పాలు అయితే బాగా పడతాయి. ఆరోగ్యానికి చాలా మంచిది. చిన్నపిల్లలకు అరుగుదల శక్తి తొందరగా అవుతుంది. అప్పుడప్పుడు ఈ రకంగా పొట్లకాయని వారంలో ఒకసారి తీసుకుంటే చాలా మంచిది. ఈ విధంగా కలిపేసుకోవాలి. చూడండి, ముక్కలు ఈ విధంగా మెత్తబడాలి.
చూడండి, ఇలా ముక్కలను అయితే ఇలా పట్టేసేసుకొని గుప్పెట్టుతోటి ఈ విధంగా పిండేశారనుకోండి, వాడి నీరు అనేది మొత్తం బయటకు వచ్చేస్తుంది. వాటి సైడ్ వేసేసుకోవాలి మొత్తం. ఇలా మొత్తం నీరంతా వేసేసుకోవాలి. చూడండి, నీరు అనేది ఎంత వచ్చిందో మనకి, విత్తనాలు నీరు ఇలా సపరేట్ అయిపోతుంది ఒత్తేస్తే. ఇలా పిండి మొత్తం నేను తీసుకున్నాను. ఇలా ముక్కలు ఇలా మెత్తంగా మనం పిండుకొని తీసుకుంటే ఏంటంటే తొందరగా ఏగిపోతాయండి, ఫ్రై కూడా బాగుంటుంది టేస్ట్గా. ఈ విధంగా ఇంకా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. ఈ ఫ్రైకి ఎక్కువేం అవసరం లేదండి, కొద్దిగా వేసుకున్నాను ఆయిల్. చూడండి, ఒక 4 స్పూన్లు అయితే సరిపోయిద్ది, ఎక్కువేం అవసరం లేదు. పొట్లకాయ అనేది మనం ఈ ప్రాసెస్లో చేసుకుంటున్నాం కాబట్టి తక్కువ ఆయిలే పట్టిద్ది. ఈ విధంగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో వేసేసుకోవాలి.
ఈ పొట్లకాయ అనేది మనం వేయించుకునేటప్పుడు హైలోనే పెట్టుకొని వేయించుకోవాలండి, సిమ్లో పెట్టి వేయించుకోకూడదు. సిమ్లో పెట్టుకుంటే ఏంటంటే మగ్గేదను బాగా చిదురైపోతుంది. మనం హైలో పెట్టుకుంటే ముక్కలంతా బాగా తిప్పుకుంటా ఈ విధంగా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయించుకుంటే మనకు ఒకే సైడ్ వేయకుండా మొత్తం అనేది వేగుతుంది. కొద్ది మగ్గించిన దాకా ఈ విధంగా కలుపుకుంటా వేయించుకోవాలి ముక్కలన్నీ. అప్పుడు ముక్కలకి అంతా పట్టేసి అన్నీ సమానంగా ఏగిపోతాయి. ఈ ఏపుల్లోకి కారానికి నేను చూడండి ఎండుమిరపకాయలు, కొద్ది కొబ్బరి, ఒక చిన్నులపాయ తీసుకున్నానండి. ఈ వీటితో వేసుకుంటే ఏంటంటే మనం కారం అనేది మంచి టేస్ట్ ఉంటుంది. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఈ మూడు వేసుకుంటే ఏంటంటే మంచి టేస్ట్ ఉంటుంది పొట్లకాయ వేపుడు అనేది. విధంగా అప్పటికప్పుడు పట్టుకొని వేసుకుంటే మనం బాగుంటుందండి. అయితే మిక్సీకి వేసేసి మెత్తగా వేసేసుకోవాలి. చూడండి, పొట్లకాయ అనేది ఎంత తొందరగా వేగిపోతుందో ఆ విధంగా వేగిపోయిద్ది. మనకి పదే పదే నిమిషాల్లో అయిపోయిద్దండి. ఈ విధంగా వేపుకున్నాం అనుకోండి, ఆ విధంగా వేపుకుంటూ ఉండాలి. మనం పొట్లకాయ 1 కేజీ తీసుకుంటే పావు కిలో అయ్యిద్దండి మొత్తం వేగేలేకే. చూడండి ఎలా వేగుతుంది. ఈ విధంగా వేపుకోవాలి. మరీ మాడిందాక వేపుకోకూడదు, టేస్ట్ రాదు. కొద్దిగా పచ్చిగా ఉంటేనే బాగుంటుంది. కొద్దిగా వేగితే సరిపోయిద్ది. చూడండి, ఈ విధంగా వేగితే మనకు సరిపోయిద్దండి అన్నంలో తినటానికి. మరీ మాడేపుకున్నా కానీ టేస్ట్ ఉండదు. ఇలా వచ్చినప్పుడు తీసేసుకొని మనం 4 స్పూన్లు ఆయిల్ వేసుకున్నా కానీ చూడండి ఇంకా ఉంది. పొట్లకాయకి ఎక్కువ పట్టదు. ఇలా మధ్యలో సెంటర్కి తీసేసుకొని
మీరు ఫ్రెష్ ఆయిల్ వేసుకోవాలి దీంట్లో వేసుకునేటప్పుడు, అప్పుడు బాగుంటుంది. చూడండి, ఇలా తీసేసుకొని ఏమన్నా ఎగస్ట్రా ఉంటాయి మనకి. నాకు ఎక్కువగా అనిపించింది, అందుకని కొద్దిగా తీసేసుకుంటున్నాను ఈ విధంగా. తీసేసి మనం ఏమిచ్చుకున్న కారం ఉంది కదండి, అది వేసుకొని మధ్యలో బాగా వేపుకోవాలి. చూడండి, ఈ విధంగా కారం బాగా స్మెల్ వచ్చిందాక వేపుకోవాలి. అప్పుడు పచ్చివాసన లేకుండా కారం బాగా ఏగి బాగుంటుంది టేస్ట్గా మనకి రైస్లో తినడానికి. అలా ఇలా సెంటర్లో వేసుకొని వేపుకున్నారనుకోండి, తొందరగానే హీట్గా ఉంటుంది కాబట్టి ఏగిపోతుంది. ఎక్కువేం పట్టదు, లైట్గా <coughs> సరిపోయిద్ది. ఇలా ఏగేటప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకున్నాం అనుకో బాగుంటుంది మంచి టేస్ట్గా. ఇంకా కారం బాగా ఏగి మంచి స్మెల్ వస్తుంటుంది. అప్పుడు మొత్తం బాగా కలిపేసేసుకోవాలి. ఇలా కలిపేసేసుకొని మనం రైస్లోకి ఎంచక్క అనుకో చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. చూడండి, నేను వేసుకున్న కారం అంతా నాకు పట్టలేదండి, ఒక్క స్పూన్ వేసాను, సరిపోయిద్ది మనకి. కారానికి తగ్గట్టు కొద్ది కారం తక్కువైతేనే బాగుంటుంది పొట్లకాయలోకి, ఎక్కువైతే తినలేము. కొద్ది మీరు కారం చూసుకొని వేసుకుంటే సరిపోయిద్ది. ఈ విధంగా మొత్తం బాగా కలిపేసేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి చేసుకోండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్ ఉంటుంది, రుచిగా కూడా. ఈ పొట్లకాయ అనేది ఇంతే సింపుల్ వేలో పొట్లకాయ ఈ విధంగా చేశారనుకో చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది రైస్లోకి వేసుకొని ఎంచక్కా తినేయచ్చండి ఈ విధంగా పెట్టుకొని. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.